ప్రైస్తలవాట్ దేవునికి మహిమ కలిగిన గాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం మత్స్య సువార్త పదవ అధ్యాయము ముప్పై వచ్చరము మీ తల వెంటకలన్నయో లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకూడే ప్రియమైన దేవుని బిడ్డలారా ఎంతో గొప్ప వాగ్దానము అభయంతో కూడిన వాగ్దానం పరలో గొప్పతన ఈరోజు నీకు అనుగ్రహిస్తున్నాడు ఈ లోకంలో ఎంత గొప్పవారైనా శాస్త్రజలైనా మేధావులైనా జ్ఞానవంతులైనా కూడా తమ తలపై ఉన్న వెంట్రుకలను లెక్కించి సంఖ్యను చెప్పగలరా లేదు ఇది చాలా అసాధ్యము కానీ ప్రియమైన లేవనబట్లరా దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు నీ తల వెంట్రుకలన్నీయు లెక్కింపడి ఉన్నవి కనుక నీవు భయపడకు అనగా ప్రతిరోజు ఎన్నో వెంట్రుకలను మనము కోల్పోతూ ఉంటాం మనకు తెలియకుండానే ఎన్నో వెంట్రుకలు రాలిపోతూ ఉంటాయి అయితే పర్లోకొప్ప తండ్రి ఈరోజు సెలవిస్తున్నాడు నీ జీవితంలో స్వల్ప విషయాలు చిన్న విషయాలు అయినా కూడా పర్లోకొప్ప తండ్రి వాటిని గమనిస్తూ ఉన్నాడు నీ పట్ల శ్రద్ధ కలిగి నీ గురించి అయినా చింతిస్తూ ఆలోచిస్తున్నాడని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి మనము భయపడవలసిన అవసరము లేదు అని దేవుడు సెలవిస్తున్నాడు ఎవరికి ఈ గొప్ప భాగ్యము ఈ గొప్ప ఆధిక్యత అంటే వ్యూహానుస్వార్థ మొదటి అధ్యయనము ప్రకారము ఎందరో ఆయన విశ్వాసం ఉంచుతారో ఎందరో ఆయన కుమారులుగా కుమార్తెలుగా ఏసయ్యను తమ హృదయాల్లో స్వీకరిస్తారో పాపక్షమాపణ పొందుతారో వారు మాత్రమే ఏసయ్య నామము అంగీకరించి దేవుని కుమారులుగా కుమార్తెలుగా మార్చబడిన వారికే ఈ ఆధిక్యత అని దేవుడు సెలవిస్తున్నాడు కాబట్టి ప్రియమాన దేవుని బిడ్లారా ఎంత గొప్ప వాగ్దానము కీర్తన తొంభై ఒకటి అధ్యయమంతా కూడా ఆశ్రయదుర్గము కొండ కోట నమ్ముకొని దగ్గర సహాయము నీ ప్రక్కన వెయ్యి మంది పడినను కుడి పక్కన పదివేల మంది కూడను అపాయము ఎత్తుకు రా రాదు నిన్ను కాపాటకైనా తన దూతలను కావలిగా వంచాడు ప్రియమైన దేవుని ఈ ఈరోజు ఏ విషయంలో కూడా మనము భయపడవలసిన అవసరం లేదు దిగులు పడవలసిన అవసరం లేదు కానీ దేవునికి మన జీవితాలు సమర్పించుకొని ఆ పర్లకు తండ్రి బిడ్డగా మనము మార్చబడ్డకు మన హృదయంలో ఏసయ్యను ఆయన ఇచ్చిన రక్షణను విమోచనను పాపక్షమాపణను కలిగి ఉండటకు దేవుడి రోజు కోరుతున్నాడు కాబట్టి ప్రేమేనా దేవుల రక్షణ పొందలేదా దయచేసి రక్షణ పొందు పాపక్షమాపన మారు మనసు పశ్చాత్తాపము పొందు మానవుడు మానవుడుగా మనము జనత పాపులమే కర్మ పాపులమే అయితే మనకు కావాల్సింది రక్షణ పాపక్షి మాపన అది ఏసు కృషి ద్వారా మాత్రమే అని నిము గ్రహించాలి ఆయన నీ కొరకు రక్తం కార్చి మరణించాడు నీ కొరకే ఆయన మరణం చేయించి తిరిగి లేసాడు కాబట్టి ఈరోజు నిన్ను ఆయన తన కుమారునిగా చేసుకుంటకు ఆహ్వానిస్తున్నాడు మరియు రక్షణ పొంది ఉన్నావా ఏ విషయంలో భయపడవలసిన అవసరం లేదు ఎన్ని అపాయాలు కష్టాలు ఇబ్బందులు వచ్చినను నేను భయపడను అని ధైర్యంగా చెప్పాలి కారణం ఏంటంటే నీ దేవుడు నీ తల వెంటలు కూడా ఆయన అన్ని లెక్కించున్నాడు కాబట్టి మిగతా ఏ విషయాలైనా కూడా నీవు భయపడనక్కర్లేదు ఆయన నీ గురించి చింతిస్తున్నాడు ఆయన గమనిస్తున్నాడు ఆలోచిస్తున్నాడు నీకు ముందుగా నడుచువాడు నీ దేవుడైనా యహోఅే రండి కలిసి ప్రార్థన చేసుకుని వాగ్దానం పొందుకుందాం ప్రార్థన పరిశుద్ధమైన మా ప్రేమ గొప్ప తండ్రి ఎంతో గొప్ప వాగ్దానంతో మమ్మల్ని రోజు ధైర్యపరుచున్నారయ్యా భయపడకుడి మీ తల వెంటుకలన్నీ లెక్కించబడి ఉన్నావని సేవ ఇస్తున్నయ్యా ఉదయకాలంలో ప్రభావ ఈ అభయమిచ్చే వాగ్దానంతో ప్రవ్వ మేము ఏ విషయంలోనూ ప్రవ్వా అధైర్యపడము దిగులు చెందము చింతించము ఎందుకనగా తండ్రి మీరు మా పర్లో గొప్ప తండ్రివి ఎసయ్యా మా దేవుడు పరిశుధాత్ కూడా మాలో మీరు ఉండి మమ్మల్ని బలపరుస్తున్నారు దినదినానికి శక్తితో నింపుతున్నారు మేము సమస్తము చేయగలము ఎందుకనగా మాలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్న వానికన్నా బలవంతుడు అని సెలవిస్తున్నారయ్యా నీకెంతో స్తోత్రం చెల్లిస్తూ ప్రవ్వా నిలమంతటి కావాల్సిన కృప కాపుదల నెమ్మది ధైర్యము నీ ప్రిల్లందరికీ అనుగ్రహించమని ఏ స్నామంలో వేడి కొంచెం ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె దేవుడు మిమ్మల్ని దీవించిన గాక ప్రేమతో సంఘ కాపరి ఎలిపోయి తెలుసు